దానియేలును రక్షింపవలనని
తన మనసు దృఢము చేసుకుని
మనసును దృఢపరుచుకొని, చాలా ప్రియ దేవుని, రాజు గుర్తించగలిగా.
సూర్యుడు అస్తమించు వరకు.
రాజు నిజంగా దానియేలు ప్రార్థన పరుడు, దానియేలు యథార్థవంతుడు, దానియేలు మంచి మనసాక్షి కలిగిన వాడు, మేలు చేస్తాడు కానీ ఇతరులకు కీడు చేయడు అనేటువంటి భావన రాజు కలిగింది. చూడండి, క్రైస్తవ విశ్వాసం అనేది దాచుకునేది కాదు ప్రియ దేవుని బిడ్డలారా, దాచుకునేది కాదు. మొన్న నేను కళ్ళపల్లిలో ప్రేయర్ పెట్టినప్పుడు కూడా ఇదే చెప్పాను. చాలా మంది దాచుకుంటారు క్రైస్తవ్యాన్ని. మీరు గమనించారో లేదో, ఒక సభ జరుగుతుంటే బైబుల్ తీసుకెళ్తానికి ఇష్టపడరు. కారణం ఏంటంటే వీళ్ళు దాగి ఉండే క్రైస్తవులు. సమాజం ఏమనుకుంటుందో, ఎవరైనా విమర్శిస్తారేమో, దాగి ఉండే క్రైస్తవులు. వీళ్ళు బహిరంగంగా మేము ప్రభుని వెంబడిస్తున్నాం, మాకు ప్రభు కావాలి, మీరు తిట్టినా లేకపోతే ఏదైనా అనుకున్నా మా కోసం ప్రాణం పెట్టినటువంటి యేసు ప్రభు కోసం మేము జీవిస్తున్నాం అనేటువంటి బహిరంగమైనటువంటి తీర్మానం వీరు చేయలేరు. నేను అంటాను, వీరు సిగ్గులేని క్రైస్తవులు. కారణం ఏంటంటే, సో ఇది పరిశుద్ధ గ్రంథం. పరిశుద్ధ గ్రంథం ఏం చేస్తుందంటే, నువ్వు పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు చదువుతున్నప్పుడు నీలో పాపం వెళ్ళి పరిశుద్ధ నీలో స్థాపించబడుతుంది. నీలో పాపం వెళ్ళిపోతుంది. పరిశుద్ధ గ్రంథాన్ని చదివినప్పుడు పరిశుద్ధత నీలో స్థాపించబడుతుంది. ఇది తెలియక చాలా మంది గ్రంథాన్ని పట్టుకోవటానికి చాలా ఇష్టపడరు. నేను అంటాను ప్రియ దేవుని బిడ్డారా, ఒకవేళ ఈ సంఘానికి గనక మీరు రావాలనుకుంటే మీరు రాత్రిపూట రాని, శనివారం రాని, ఆన్లైన్ ప్రేయర్ రాని, బైబిల్ పట్టుకొనే రండి. లేకపోతే మా సంఘానికి అసలు రానే రావద్దు. నీ అవసరత ఇక్కడ లేదు, నువ్వు చేయాల్సింది ఇక్కడ ఏమీ లేదు. ఎందుకో తెలుసా? నీలాంటి వారి వల్ల ప్రయోజనమేమీ లేదు. చాలా మంది కొంగు చాటున పెట్టుకొస్తారు. బైబిల్ ఆడ పట్టుకొస్తారు, కొంతమంది అక్కాయిలు ఆడ పెట్టుకొస్తారు. అక్క విను జాగ్రత్త, ఎక్కడ పెట్టుకొస్తారు? చాటున. పాపం ఎన్ని రాసి రంపాలు పెడుతున్నారో పాపం. క్రైస్తవ జీవితం అనేది బహిర్గతం అవ్వాల్సింది. రాజు దగ్గర వీళ్ళు బహిర్గతం అయ్యారు. ఫస్ట్ లో ఏమన్నా తెలుసా? రాజు తినే భోజనం వద్దన్న. రాజు దగ్గర బహిర్గతమయ్యారు దానియేలు స్నేహితులు. మేము విగ్రహారాధన చేయం, చావైనా బ్రతికైనా మేము ప్రభుత్వమే బ్రతుకుతామని. శాసనాలు మారినా ముమ్మారు ప్రార్థన చేయటం మాత్రం నేను మానం. ఇది బహిర్గతం చేయటం అంటే. ఆమేన్. క్రైస్తవ జీవితం అంటే వెల్లడిపరిచేదే కానీ దాగేది కాదు. ప్రభు చెప్పాడు, మీరు లోకానికి, నువ్వు ఈ రకంగా సిగ్గుపడతా, ఈ రకంగా వెనకబడతా ఉంటంటే ఏం వెలుగుగా ఉంటావు? నీ కుటుంబానికి ఏం వెలుగుంటావు? సంఘానికి ఏం వెలుగుంటావు? సమాజాన్ని ఎప్పుడు ఉద్ధరించే వారుగా ఉంటాం. ప్రియ.